మామూలుగా తెలుగుదేశం పార్టీ పార్టీ వారి కోరిక ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు వచ్చినా కూడా మనం తిరిగి అధికారంలోకి రావచ్చు. సత్తా లేని ముఖ్యమంత్రులు మనం గతంలో చూసాము. ముఖ్యంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి ముఖ్యమంత్రులతో మనకు లెక్కలేదు చేసుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సాధించాలంటే చాలా కష్టం అని చెప్పి ఈ కొత్త ఈ స్లోగన్ ఎత్తుకున్నారు. ఈయన తప్ప ఈ నలభై ఐదు సంవత్సరాల్లో ఇలాంటి ముఖ్యమంత్రి రాలేదు, ఎమ్మెల్యేలు కాదు మార్చాల్సింది ముఖ్యమంత్రిని మార్చాలని ఏదైతే చెప్తా ఉన్నారో దానికి నేను ఒకటే చంద్రబాబును అడుగుతా ఉన్నాను. చంద్రబాబు గారు, ఇలాంటి ఆలోచన నీకు వచ్చింది కాబట్టి మేము మా బలాన్ని బేరీజ్ చేసుకుంటా ఉన్నాం. అంటే మా ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రాంగ్ లీడర్ కాబట్టి మీరు ఆయన మీద ఈ ఇట్లాంటి ప్రయత్నం చేస్తూ నలభై ఐదు సంవత్సరాలు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదని చెప్తా ఉన్నారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ ఇది మాత్రం సత్యం. ఏది నలభై ఐదు సంవత్సరాలు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదు అనేది మాత్రం సత్యం. తప్పకుండా ఇలాంటి ముఖ్యమంత్రి తిరిగి తిరిగి ఈ రాష్ట్రానికి రావాలా, పేదల బతుకులన్నీ కూడా బాగుపడాలా, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే ఇలాంటి ముఖ్యమంత్రి రావాలా తప్ప మీరు చెప్పినట్లు నలభై ఐదు సంవత్సరాలు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదు అనేది నేను కూడా ఒప్పుకుంటా ఉన్నాను. ఇలాంటి ముఖ్యమంత్రి తిరిగి తిరిగి రావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
అంటే బడుగు బలహీన వర్గాలు మా వెంటే ఉన్నారని కూడా.
బడుగులు లేరు, బలహీన వర్గాలు లేరు. తెలుగుదేశం పార్టీలో మూతబదిదారులు, పెత్తందారులు ఉన్నారు. మరి వారితో వారికి కావాల్సిన మీడియా ప్రతినిధులు ఉన్నారు. వారితో ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఆలోచన చంద్రబాబు చేస్తూ ఉన్నాడు. ఇది పగటి కల అవుతుంది. తప్పనిసరిగా బడుగులు, బలహీన వర్గాలు, పేద ప్రజలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొమ్ము కాస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంత చిన్న నిజాన్ని కూడా గ్రహించలేని చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతాడో మరి వారే ఆలోచన చేయాలి.